ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి సంబంధించి ఒక్కొక్క నిజాలు బయటకు వస్తుంటే షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. అయితే ఈరోజు కనుక మనం పరిశీలించినట్టయితే ఈ ఘటన జరిగిన 24 రోజుల తర్వాత మొట్టమొదటిసారి సంజయ్ రాయ్ని కాకుండా ఇంకొక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అతనే సందీప్ ఘోష్. అవును, మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ ఈ రోజు అరెస్ట్ అవ్వడం జరిగింది. అయితే సందీప్ ఘోష్ అరెస్ట్ అయ్యే ముందు చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా సీసీటీవీ ఫుటేజ్కు సంబంధించిన ఆ సీసీటీవీ అనేది ఫుటేజ్ కెమెరా అంతా కూడా ధ్వంసం అయిపోయింది. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటి అంటే ఈ సెక్యూరిటీ గార్డ్ చెప్పిన కొన్ని విషయాలు, అలాగే ఇంకొక సెక్యూరిటీ గార్డ్ చెప్పిన విషయాలు కీలకంగా మారుతున్నాయి. అయితే ఇతను ఏం చెప్పాడు అంటే, ఆ రోజు అర్ధరాత్రి అంటే ఆ ఘటన జరుగుతున్న సమయంలో మేమందరం కూడా బయటే ఉన్నాం. ఒక నలుగురు ఐదుగురు పోలీసులు మాత్రమే మా దగ్గర ఉన్నారు. అయితే వాళ్ళల్లో కొంతమంది పోలీసులు లోపలికి వెళ్ళారు, కొంతమంది మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఇక ఆ సమయంలో ఎలా తెలిసిందో ఏమో తెలియదు కానీ చాలామంది జనాలు, దాదాపుగా వందల మంది జనాలు వచ్చేసారు. వచ్చేసి చేతికి దొరికిందంతా కూడా ధ్వంసం చేసేసారు. వాళ్ళు ఎందుకు అలా ధ్వంసం చేశారనే విషయం పైన మాకు ఇప్పటికీ ఏమీ తెలీదు. అసలు వాళ్ళు ఎవరో కూడా తెలీదు. వాళ్ళని ఎవరిని కూడా అంతకు మునుపు కనీసం ఇక్కడ చూడని కూడా చూడలేదు అంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్న ఇంకొక సెక్యూరిటీ గార్డ్ ఎవరు అంటే, ఇప్పుడు సందీప్ ఘోష్ అనే వ్యక్తి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఎన్నో దందాలు చేస్తూ చాలా స్కాములు చేస్తూ దొరికిపోయాడు ఈడీలకి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. అది ఎలాగా అంటే, అతను అక్కడ ఆసుపత్రి నుంచి రకరకాల ఐటమ్స్ అనేవి కూడా తీసుకువెళ్ళిపోతున్నాడు. అంటే అక్కడ చాలా మెడిసిన్స్ కానీ, లేకపోతే మన సినిమాలో చూపించినట్టుగా వేరే వేరే పదార్థాలు కానీ వాటన్నిటినీ కూడా వేరే చోటు దొంగ సరఫరా చేయటం, వేరే చోటు నుంచి హాస్పిటల్కి తెప్పించి దాని ద్వారా డబ్బు సంపాదించడం, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. అయితే దీనికి సంబంధించి కూడా ఇతను మొత్తం అంతా సందీప్ ఘోష్ చేస్తున్నాడు అన్న విషయాన్ని బయటపెట్టాడు. అయితే మరి అదే సమయంలో సందీప్ ఘోష్కి ఈ చనిపోయిన బాధితురాలు సంజయ్ రాయ్ ఏంటి సంబంధం? సంజయ్ రాయ్ని సందీప్ ఘోష్ మనుషులే కాదండి, ప్రభుత్వం వెనకాల ఇంకా చాలా పెద్ద తలకలున్నాయి. ఆర్జీకర్ ఆసుపత్రి అనేది గవర్నమెంట్ ఆసుపత్రి. ఈ ఆసుపత్రిలో ఎవ్వరెవరో ఎంతో మంది ఉన్నారు. అయితే ఇక్కడ కేవలం ఈ ప్రిన్సిపల్ అనేవాడు జస్ట్ ఒక చిన్న ఆవగింజలో అర్ధభాగం లాంటి వాడు. అయితే వీళ్ళు చేస్తున్న మొత్తం ఫ్రాడ్ విషయాలన్నీ కూడా ఆ అమ్మాయి బాధితురాలికి తెలుసు. తెలిసి ఆ అమ్మాయి మౌనంగా ఉంది. తను చెప్పేస్తుందేమో అన్న భయంతో ఆ అమ్మాయికి 36 గంటల సేపు వర్క్ లోడ్ ఇవ్వడమే కాకుండా చక్కగా ఎంతో గొప్ప భవిష్యత్తున్న ఆమె జీవితాన్ని చిన్నాభిన్నం చేసేసారు. అయితే అక్కడికి వచ్చి మొత్తం నాశనం చేసిన వాళ్ళలో మహా అయితే ఇద్దరు ముగ్గురు కూడా స్టూడెంట్స్ లేరు. అందరూ బయట జనాలే. కావాలని సీసీటీవీ ఫుటేజ్ పగలగొట్టారు. అంతేకాకుండా రకరకాల మంది స్టాఫ్ మెంబర్స్ సెమినార్ హాల్లో అదేదో ఎగ్జిబిషన్ లాగా మృతదేహాన్ని చూస్తూ అక్కడున్న సాక్ష్యాలన్నింటినీ తారుమారు చేసి పడేశారు. వీటన్నిటిని కనుక పరిశీలనలోకి తీసుకుంటే మనం కనుక ఒక్కసారిగా ఊహించని విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అంటే దీని వెనకాల ఉన్నది ప్రభుత్వమేనా, ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వమేనా, ప్రభుత్వంలో ఉన్న పెద్ద తలకాయలైనా? ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఏదో జరుగుతోంది, ఆ హాస్పిటల్లో ఏదో జరుగుతోంది కాబట్టే ఆ విషయాలు బాధితురాలకి కొంతవరకైనా తెలిసే అవకాశం ఉంది కాబట్టే సివిక్ వాలంటీర్ని పంపించడము జరిగింది. అయితే మరి వీళ్ళందరూ కూడా మనీ లాండరింగ్ కేసులో పట్టుబట్టారు కదా. కేవలం సందీప్ ఘోష్ మాత్రమే కాదు, ఈ సెక్యూరిటీ గార్డ్ మాత్రమే కాదు, మరొక ముగ్గురు కూడా బయట పట్టుబడ్డారు.